పూర్వం విక్రమాదిత్య మహారాజు తన రాజ్య ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే శ్మశానంలో చెట్టుకి తలకిందులుగా వేలాడుతున్న శవాన్ని తీసుకుని వచ్చి అంత్యక్రియలను చేస్తే తన రాజ్య ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని ఒక మునీశ్వరుడు చెప్పగా, అతను చెప్పిన విధంగానే రాత్రికి మారు వేషాన్ని ధరించి శ్మశానానికి వెళ్ళి అక్కడ వేలాడుతున్న శవాన్ని తీసుకొని శవాన్ని తీసుకొని భుజాన వేసుకొని తన రాజ్యం వైపు వెళ్ళసాగాడు. ఆ శవం తనను బేతాళునిగా పరిచయం చేసుకుని ఒక షరతు మీద విక్రమాదిత్యునితో రావడానికి చెప్పింది. ఆ షరతు ఏమంటే, తాను దారి పొడుగునా కథను చెబుతానని, ఆ కథను మారు మాట్లాడకుండా వినాలని, ఒకవేళ ఏదైనా మాట్లాడితే వెంటనే తాను చెట్టు మీదకి వెళ్ళిపోతానని, ఒకవేళ సమాధానం తెలిసినా సమాధానం చెప్ చెప్పకపోతే రాజుగారి తల వెయ్యి ముక్కలవుతుందని. ఈ షరతుకు అంగీకరించిన విక్రమాదిత్యుడు శవాన్ని మోసుకుంటూ వెళ్తుండగా దారిలో బేతాళుడు వివిధ రకాలైన కథలను చెప్పుతూ దానికి సంబంధించిన చిక్కు ప్రశ్నలను అడగసాగాడు. తెలివైన విక్రమాదిత్యుడు దానికి తగిన సమాధానం చెప్ వెంటనే బేతాళుడు చెట్టెక్కి వేలాడుతుండగా విక్రమాదిత్యుడు దాన్ని పదే పదే తీసుకుని రావడం, కథలకు సమాధానం చెప్పడం, బేతాళుడు చెట్టెక్కడం, ఇది నిర్విరామంగా జరిగింది. వీటినే విక్రమ బేతాళ కథలు అంటారు. తర్వాత కథల కోసం నా ఛానల్ను ఫాలో అవ్వండి.